అందరూ మంత్ స్టార్టింగ్ లోనే సరుకులు తెచ్చుకుంటారు. మేము మాత్రం మంత్ సగం గడిచిన తర్వాత తెచ్చుకుంటాము. పప్పులు ఉప్పులు అన్ని కూడా పచారీ షాప్ లో తెచ్చుకుంటాము. మిగతా ఈ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా డిమార్ట్ లో తెచ్చుకుంటాము.
కిచెన్
కిచెన్ క్లీనింగ్ కి లాస్ట్ టైం డిమార్ట్ లోనే ఒక క్లాత్ తెచ్చుకున్నా. సేమ్ అదే క్లాత్ అదే కలర్ లో దొరికింది. మళ్ళీ అదే తీసుకొచ్చుకున్నా.
కా
కామధేను జున్ను పౌడర్ ఎక్కడ దొరుకుతుంది అక్క అని నేను జున్ను వీడియో చేసినప్పుడు నాకు చాలా మంది కమెంట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే డిమార్ట్ లో దొరుకుతున్నాయి. మేము వాడే బాటిల్స్ అన్ని కూడా డిమార్ట్ లోనే తెచ్చుకుంటాము. రీతు ఎప్పుడు పోగొట్టుకొని వస్తూనే ఉంటది. ఇంక కొత్తవి కొనుక్కొస్తూ ఉంటాం. మీరు పిల్లలకి ఏం సోపులు యూస్ చేస్తారక్క అని అడుగుతుంటారుగా. నేను పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఓల్డ్ సింతాల్ సోపులే యూస్ చేస్తున్నా. ఇంకా అసలు మార్చలేదు. ఆల్రెడీ ఇంట్లో హాఫ్ కేజీ బాదం పప్పు ఉన్నాయి. ఆఫర్ లో ఉన్నాయని కేజీ బాదం పప్పు తీసుకున్నారండి మా వారు. ఈ బాదం పప్పుతో చేసే రెసిపీస్ మీకు ఏమన్నా తెలిస్తే నాకు కొంచెం సజెస్ట్ చేయండి. మీరు చెప్పినవన్నీ కాకపోయినా మీరు చెప్పిన వాటిల్లో ఖచ్చితంగా ఒకటి రెండు అయినా ట్రై చేద్దాము.
మీరు
సరదాగా వీటి బిల్ ఎంత అయి ఉంటది అనేది గెస్ట్ చేసి కమెంట్ చేయండి. మార్నింగ్ వీడియోకి 100 కాదు 200 కమెంట్స్ వచ్చే ప్రెగ్నెన్సీ స్టోరీ చెప్పమని. సో రేపటి నుంచి అయితే స్టార్ట్ చేసేద్దాము.